ఏడు జ్వరం కేసులు, రెండు రాష్ట్ర వ్యాప్తంగా రెండు దగ్గు కేసులు, నాలుగు మలేరియా కేసులు, ఇట్లా చిన్న చిన్న కేసులు మాత్రమే రాగలిగాయి. ఎందుకంటే మొదటి ఒక నాలుగు డాగ్ బైట్ కేసెస్ కూడా వచ్చాయి. మొదటి దశలో వీటిని గుర్తించి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. అయితే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ఈ వర్షాకాలం తర్వాత పెద్ద ఎత్తున వర్షాలు కురిసినప్పుడు సవాల్ ఏమవుతుందంటే ఈ వాటర్ బోర్ను, వెక్టర్ బోర్ను వ్యాధులు ప్రబలడం మొదలు పెడతాయి. దోమకాటు కారణంగా కానీ, లేదా కలుషితమైన నీరు తాగడం వల్ల కానీ, డయేరియా కేసులు కానీ, లేదా దోమకాటు కారణంగా మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ లాంటి వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి వాటి నివారణకు కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఇవాళ దోమతెరల దగ్గర నుంచి, సరఫరా దగ్గర నుంచి ఇతరత్ర కార్యక్రమాలు కూడా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అదే సందర్భంలో ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంటుంది. కానీ ఈ ప్రభావిత జిల్లాల్లో నీరు నిల్వ ఉన్న చోట కానీ, లేదా ఇతర ప్రాంతాల్లో కానీ, మున్సిపాలిటీల్లో కానీ, ఈ శానిటేషన్ విషయంలో కానీ లైన్ డిపార్ట్మెంట్తో మేము నిరంతరం సమన్వయం చేసుకుంటున్నాం. అయినప్పటికీ కూడా ప్రజలు కూడా ఈ సందర్భంలో కాస్త ఈ పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత కానీ, లేదా పరిసరాల పరిశుభ్రత కానీ, మరి ప్రధానంగా ప్రధానంగా కాచి వడబోసిన.